హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, ఈ టైప్ వీడియో అసలు చేయలేదు అని. కానీ వాళ్ళు అడిగిన తర్వాత చేయాలి అనిపించింది, కానీ ఏమో చేయటం కరెక్టా కాదా అని కొన్ని రోజులు ఆలోచించాను. కానీ అన్ని విషయాలు చెప్పలేకపోయినా కొంతవరకు చెప్పగలనండి. ఇంకా అందుకని వీడియో చేస్తున్నాను ఈరోజు. ఏంటంటే ముందు మామూలుగా పిల్లలకి అసెస్మెంట్ అయిన తర్వాత ప్రాబ్లం ఉందని తెలిసిన తర్వాత మనం యాక్సెప్ట్ చేయాలి, ఇంకా తప్పదు అని యాక్సెప్ట్ చేసే లోపే మనకు టార్చర్ మొదలైపోతుందండి. ఫస్ట్ ఇంట్లో నుంచి, బయట నుంచి, అన్ని వైపుల నుంచి. మామూలుగా భర్త సపోర్ట్ ఉంటే ఓకే, లేకపోతే అది ఇంకా నరకం, తెలియందేం కాదు. వర్కింగ్ ఉమెన్స్ చాలామంది ఉంటారు. వాళ్ళు వర్క్ అటువైపు జాబ్ చేసుకోవాలి, ఇటువైపు పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో సపోర్ట్ ఉండదు, బయట వాళ్ళు చూ వాళ్ళు అనే మాటలు, ఇంకా ఇవన్నీ మనం ఫేస్ చేయలేక ఒక్కొక్కసారి రాంగ్ డెసిషన్ కూడా తీసుకుంటూ ఉంటున్నారు కొంతమంది. అసలు అట్లా ఎప్పుడూ చేయొద్దండి. అనుకుందాం వీళ్ళు సపోర్ట్ ఉంటే ఓకే, హస్బెండ్ సపోర్టు. వీళ్ళు ఏంటంటే ముందు మెయిన్ నీ వల్లే నీ వల్లే జరిగింది, ఇలా మాటలు రాలేదు, నీ వల్లే జరిగింది అనేది మెయిన్ అండి ఒకటి. అసలు నాకు అర్థం కాదండి, మన వల్ల జరుగుతూ ఉంటుంటే వీళ్ళందరూ చూస్తూ ఏం చేస్తున్నారు? ఏ తల్లి అండి పిల్లలకి కావాలని వద్దు, మాటలు రావద్దు, నువ్వు ఫోన్లు చూడు, ఇంట్లో ఎవరితోనూ మాట్లాడొద్దు అని ఏ తల్లి అండి ఇంట్లో పిల్లాడిని కూ పిల్లల్ని కూర్చోబెట్టేది? ఎన్నో కలలు కంటారు కదా తన కన్న కన్న బిడ్డల మీద, మా వాడు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ ఆ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలి, బాగా చదువుకోవాలి, ఇలాంటి కలలు కనే తల్లి మాటలు రాకుండా ఎలా చేస్తుందండి? అనేవాళ్ళు కొంచెం ఆలోచించు అంటే బాగుంటుంది. పిల్లాడికి ప్రాబ్లం ఎందుకు వచ్చింది, వీడితో పాటు చాలామంది ఫోన్లు చూస్తున్నారు, ఫోన్లు చూపించటం వల్లే ప్రాబ్లం వస్తుంది అని అనుకుందాం. చాలామంది అంతే అనుకుంటున్నారు కాబట్టి, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అందరికీ తెలియదు కాబట్టి నువ్వే ఫోన్ చూపించావు, నువ్వే కావాలని మాటలు నేర్పించలేదు ఇలా అంటుంటారు. కాబట్టి అసలు చాలామంది పిల్లలండి మన పిల్లల కంటే కూడా ఎక్కువ స్క్రీన్ టైం ఉన్న పిల్లలు బాగుంటున్నారు, బాగా మాట్లాడుతున్నారు. ఏదో మన టైం బాగాలేదు, ఇలా జరిగింది, సపోర్ట్ చేయాల్సింది పోయి ఇలా సూటిపోటి మాటలతో మాట్లాడుతూ ఉంటే ఎలాగంటే ఫే బయట వాళ్ళనే ఫేస్ చేయగలమా, ఇంట్లో వాళ్ళని ఫేస్ చేయగలమా? కనీసం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి కదండి. అంటే నా వీడియో చాలామంది అందరూ చూడకపోవచ్చు, బయట ఎవరికి వెళ్ళకపోవచ్చు, ఎక్కువ సబ్స్క్రైబర్స్ మమ్మీసే ఉన్నారు కాబట్టి వాళ్ళే చూడొచ్చు. కానీ ఒక్కలైనా చూసి వాళ్ళు ఇన్ కేస్ సపోర్ట్ చేయలేకపోతే కనుక ఇంట్లో సపోర్ట్ చేస్తారు కదా అని ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరిది తప్పు లేదండి. ఒకవేళ మా మీద మమ్మీస్ మీద మీరు కావాలని చేస్తున్నారు అనేలాగైతే ఇప్పటికైనా సరే అండి, కావాలని చే ఏ తల్లి చేయదు. ప్రాబ్లం వచ్చింది, హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు జాబ్ చేసి వచ్చి పిల్లల్ని ఇంట్లో చూసుకోవటం చాలా కష్టమైపోతుంది. అందులో మీ సపోర్ట్ ఉంటే ఓకే, వెళ్ళిపోతారు ముందుకి. మీ సపోర్ట్ కూడా లేకపోతే ఇంకా అటు ఇటు చేయలేక వాళ్ళు సఫర్ అయిపోయి కొన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేయలేక వాళ్ళు రాంగ్ డెసిషన్స్ కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా అందుకని కొంచెం సపోర్ట్ చేయండి. మెయిన్ వాళ్ళు ఎవ్వరికీ నేనేమి అంటే బయటికి వెళ్ళి నేను ఎవరికి ఏం చెప్పలేను కాబట్టి మదర్స్కే చెప్పగలనండి. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది మమ్మీసే ఉన్నారు కాబట్టి వాళ్ళకే చెప్పగలను. ఎవ్వరు ఏమన్నా కూడా అస్సలు పట్టించుకోవద్దండి. డేరుగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. మీకు తెలుసు మీరు కావాలని చేశారా? మన పిల్లల మీద మనం ఎన్ని హోప్స్ పెట్టుకుంటాం, ఎన్ని కలలు కనుంటాం. పుట్ట పాప పుట్టినా బాబు పుట్టినా పుట్టినరోజు నుంచి అసలు ప్రెగ్నెన్సీ అని కన్సీవ్ అయిన రోజు నుంచే మన కలలు స్టార్ట్ అయిపోతాయి కదా. అలాంటిది ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకండి బాధపడాలి? తెలియని వాళ్ళు ఇంకా వేరే వేరే వాళ్ళు అంటూ ఉంటారు. అసలు ఏమి పట్టించుకోవద్దు. మీరు ఒకటే ఆలోచించాల్సింది వల్ల స్ట్రాంగ్గా ఉండి ఫర్దర్గా ఏం చేస్తే ఎలా అవుతారు, ఈ ఈ ప్రాబ్లమ్ని ఎలా ఫేస్ చేయాలి. ఏదైనా చిన్న ఇష్యూ, బాబుకి ఇప్పుడు స్మైల్ ఉంది, సెల్ఫ్ లాక్ ఉంది, సెల్ఫ్ టాక్ ఉంది, దీని గురించి మనం ఏ విధంగా చేయొచ్చు, ఎవరి డెసిషన్ అయినా తీసుకుందామా, తీసుకోండి, ఏం చేయాలి, దానికి తగ్గట్టుగా మనం ఏమైనా చేయగలమా, అలా ఆలోచించండి. కానీ ఎవ్వరు ఏమన్నా పట్టించుకోవద్దండి. ఎందుకంటే మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎంత ముందుకు వెళ్ళగలమో నేను చెప్తానండి. Last two three videos back Cherry స్కూల్లో బాగా ఇబ్బంది పడుతున్నాడు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పాను కదండి. ఇంకా వెళ్ళి నేను చెర్రీని మేము చే డివిజన్ చేంజ్ కోసం స్కూల్లో రిక్వెస్ట్ ఫామ్ ఇచ్చొచ్చాం. ఇచ్చొచ్చిన తర్వాత నాకే అనిపించింది, అసలు రిక్వెస్ట్ ఫామ్ ఇచ్చొచ్చాము, సరే వేరే డివిజన్కి పంపిస్తారు, అక్కడ ఇలాంటి వాళ్ళే ఉంటారు కదా, అక్కడ ఉంటారు కదా, సరే స్కూల్ చేంజ్ చేస్తాము, అక్కడ ఉంటారు కదా, మేము ఎందుకు ఇంత చిన్న ఇట్లా ఆలోచించకూడదు, చెర్రీనే ఇంకా స్ట్రాంగ్గా చేయగలం కదా, ఇది చాలా ఈజీ కదా అనుకున్నాను. త్రీ డేస్ అండి బాబు స్కూల్ నుంచి వన్ ఓ క్లాక్ వన్ థర్టీ కల్లా వస్తాడు, నైన్ నైన్ థర్టీ కల్లా పడుకుంటాడు. ఎప్పుడు ఎన్ని ఈ మూడు రోజుల్లో నేను చాలాసార్లు చెప్పానండి, ఇలా ఉండాలి నాన్న, అలా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదు, అసలు నీ తప్పైతే నువ్వు సారీ చెప్పు, లేకపోతే కనుక అస్సలు పట్టించుకోవద్దు, మ్యామ్ వీలైతే మ్యామ్కి కంప్లైంట్ చేయి అంతే అని ఇలా త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా చెప్పానండి. నిన్న ఒకటి వీడికి మామూలుగా బాబుకి కాన్సన్ట్రేషన్ కుదరట్లేదని కొంచెం పెద్దగా చదవటం నేను అలవాటు చేశాను. స్కూల్లో ఏదో ఖాళీ పీరియడ్ ఖాళీగా ఉంటే పీరియడ్ చదవటం మొదలుపెట్టాడంట. వీడు కొంచెం పెద్దగా చదువుతున్నాడంట. ఇంకొక పిల్లాడు వచ్చి నువ్వు పెద్దగా చదువుతున్నావు, నేను ప్రిన్సిపల్ మేడం దగ్గరికి తీసుకువెళ్తాను, కంప్లైంట్ చేస్తాను అన్నాడంట. అంటే వీడు అంటే హిందీలో హిందీలో అయ్యి ఉండొచ్చు, ఇంగ్లీష్లో అయ్యి ఉండొచ్చు. పద వెళ్దాం, ఏం కంప్లైంట్ చేస్తావు చూద్దాం పద, నేను చేస్తాను పద అని గట్టిగా అన్నాడంటండి. వీడు చెప్పడమే కాదు, వీడి ఫ్రెండ్ నాకు స్కూల్ టైం అయిపోగానే ఫోన్ చేసి, ఆంటీ ఈరోజు శ్రీచరణ్ అలాగన్నాడు, ఇంకా అబ్బాయి మాట్లాడలేదు ఆంటీ, వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఫస్ట్ టైం ఆంటీ చెర్రీని, అదే శ్రీచరణ్ అంటారు, శ్రీచరణ్ ఫస్ట్ టైం అంటే ఈ నెల రోజుల్లో మేము ఎంత స్ట్రాంగ్గా చూడటం, అంత డేర్గా ఆన్సర్ చే సమాధానం చెప్పాడు, రిప్లై చేశాడు ఆంటీ. ఇంకా అబ్బాయి మాట్లాడలేదని చెప్పేసరికి నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. నేను ఇన్ని రోజుల నుంచి ఇలా ఎందుకు చెప్పలేకపోయినా, ఎవరన్నా కొట్టినా సరే తిడుతున్నా సరే వెళ్ళి వాళ్ళకి కా కంప్లైంట్ చేసి మేడమ్స్ కంప్లైంట్ చేసి వస్తున్నాను, కానీ వీటిని ఎందుకు స్ట్రాంగ్గా చేయలేకపోతున్నా పోయానని నిన్న ఆలోచించాను అనమాట. అలా మనం స్ట్రాంగ్గా ఉంటే అండి వీళ్ళెవ్వరు ఏమీ అనరండి. మనం భయపడుతున్నంతకాలం భయపెడుతూనే ఉంటారు, మనల్ని అంటూనే ఉంటారండి. వాళ్ళని మనం మార్చలేం. సో మనం మారొచ్చు కదండి, అదే చెప్తున్నాను. స్ట్రాంగ్గా ఉండండి, ఎవ్వరేం పట్టించుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ పిల్లలు మీరు చేస్తే ఖచ్చితంగా నార్మల్ అవుతారు అని చెప్తున్నాం కదండి. కొంత ఎక్కువగా బాగా ఇష్యూస్ ఉన్న వాళ్ళనంటే మనం ఏం చేయలేము. నేను అందరూ నార్మల్ అయిపోతారని ఎవరికి చెప్తలే చెప్పటం లేదండి. ఎందుకంటే నేను బాబు వీడియోస్ పెట్టినా సరే ఎవరో ఒకరు నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు, ఎక్కడ నార్మల్ అయ్యాడు, క్వశ్చన్ మీరే చేస్తున్నారు, క్వశ్చన్ బాబు చేయాలి అంటే అక్కడ కన్వర్జేషన్ బట్టి క్వశ్చన్ చేయగల చేయ బాబు చేయాలా నేను చేయాలా అనేది ఆధారపడి ఉంటుందండి. ఏదో చిన్న చిన్నవి వాడితో తీయాలి, మధ్య మధ్యలో ఎవరో ఒకరు అడుగుతూ ఉంటున్నారు కదా మీ బాబుని చూపించండి అని, ఇంకా ఏదో చిన్న వీడియో అప్పటికప్పుడు అనుకుని ఏదన్నా చిన్నది తీసి పెడుతూ ఉంటానండి. ఒకటి, మా వోడు బాగా నార్మల్ అయ్యాడో లేదో నాకు తెలుసు, స్కూల్లో టీచర్స్కి తెలుసు, స్కూల్లో ప్రిన్సిపల్కి తెలుసు. సో మీ అందరికీ నార్మల్ అయ్యాడు అయ్యాడు అని చెప్పాల్సి, ప్రూఫ్ చూపించాల్సినంత అవసరం నాకు లేదండి. మీ ఇష్టం, మీ ఇంట్లో స్పెషల్ కిడ్ ఉంటే చూసి ఏం చేయగలమో తెలుసుకుని చేసుకోండి. అంతేగాని అయిన పిల్లల్ని ఎక్కడయ్యాడు అంటే ఒక తల్లి నార్మల్ కిడ్ని స్పెషల్ కిడ్ కిడ్డు అని చెప్పుకోదు. అలాగని బాగుపడని పిల్లాడిని మా కొడుకు బాగుపడిపోయాడు బాగుపడిపోయాడు అని ఎవరు అబద్ధాలు చెప్పుకోరండి. ఉన్నది ఉన్నట్టు చెప్పటమే అలవాటండి. కొంచెం అర్థం చేసుకోండి.
మీరు మాత్రం మంచి స్ట్రాంగ్గా ఉండండి, ఏమీ కాదు. పిల్లలు కొంచెం మామూలుగా కొన్ని ఫస్ట్ ఫస్ట్లో కొంచెం బాధ అనిపిస్తుంది, ఎవరన్నా ఏదన్నా అన్నా సరే ఎక్కువ బాధపడుతూ ఉంటాము. తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది కదా, అందుకని స్ట్రాంగ్గా అవ్వండి ఫస్ట్ చాలు, ఏమీ అవసరం లేదు. Thank you so much. Bye bye.